Hello guys, welcome back to Piston Point. ఈ రోజు నేను మీ- మీ ముందు తీసుకొచ్చిన వెహికల్ వచ్చేసి టొయోటా గ్లాంజా. ఈ వేరియంట్ వచ్చేసి మనకి టాప్ ఎండ్ వేరియంట్ అన్నమాట, వి వేరియంట్. ఈ వీడియోకి మనకి సపోర్ట్ చేసింది మన విద్యానగర్లో ఉన్న, కొత్తగూడెం విద్యానగర్లో ఉన్న టొయోటా కాకతీయ టొయోటా వాళ్ళు అన్నమాట. సో వాళ్ళకి నా thanks.
Engine గురించి మాట్లాడుకున్నట్లయితే మనకి ఇక్కడ one point two litre petrol engine అయితే ప్రొవైడ్ చేశారు. సో గాయ్స్, మనం ఈ గ్లాంజా యొక్క ఫ్రంట్ లుక్ చూసుకున్నట్లయితే మనకి ఫస్ట్ అట్రాక్టివ్గా కనపడేది ఆ గ్రిల్ అని చెప్పుకోవచ్చు. అండ్ దాని కింద మనకున్న బియర్డ్ కానీ ముస్టాచ్ ఎట్లనే పిలుచుకోవచ్చు. నాకైతే చూడడానికి ముస్టాచ్ లెక్క ఉంది, బట్ అది కిందకు ఉండేసరికి బియర్డ్ అనాల్సి వస్తుంది. ఇట్స్ అది తర్వాత పంచాయతీ. ఓకే, మన గ్రిల్ గురించి వచ్చేస్తే అయితే మనకైతే చాలా బ్యూటిఫుల్గా అయితే డిజైన్ చేశారు. అండ్ మనకి ఇక్కడ చూసుకోవచ్చు ఆ టొయోటా దగ్గర లైక్ ఆ బోల్డ్ గ్రిల్ కానీ కింద కానీ ముస్టాచ్ ఆ డిజైన్ కానీ. ఇక్కడ మనం చూసుకుంటే కార్బన్ ఫైబర్ ట్రీట్మెంట్ ఇచ్చారు, కానీ అది కార్బన్ ఫైబర్ కాదు, జస్ట్ ఫైబర్ అది. అండ్ అండ్ అది మనకి అక్కడ చూసుకోవచ్చు లైక్ ఆ డిజైన్ సార్ట్ ఆఫ్ డిజైన్ అంతా కొంచెం వెరైటీగా ఉంది. అండ్ ఇక్కడ మనం చూసుకుంటే ఎయిర్ వెంట్స్ కూడా ఇచ్చారు ఇంజన్ కూల్ అవ్వడానికి. అది ఇంజన్ కూల్ అవ్వడానికి కార్ బ్రీత్ తీసుకోవడానికి అయితే అక్కడ మనం వెంట్స్ తీసుకోవచ్చు. ఇక్కడ మనకి ఫ్రంట్ పార్కింగ్ కెమెరా అయితే ఇక్కడ ప్రొవైడ్ చేశారు. అండ్ ఇక్కడ మనం చూసుకుంటే ఇక్కడ కూడా సమ్ వెంట్స్ ఉన్నాయి లోపలికి. అండ్ అవి కూడా కొంచెం కొంచెం డిఫరెంట్గా వచ్చింది ఆ బెలెనోకి చూసుకుంటే. అండ్ ఇక్కడ మనం చూసుకుంటే projector head lamps L E D and ఇక్కడ మనకి ఎల్ఈడి డిఆర్ఎల్స్ చూసుకోవచ్చు. చాలా బ్యూటిఫుల్గా అయితే డైనమిక్ చాలా బ్యూటిఫుల్గా అయితే పనిచేస్తున్నాయి. అండ్ ఇక్కడ బల్బ్ ఇండికేటర్స్ అయితే ఇక్కడ మనకి ప్రొవైడ్ చేయడం అయితే జరుగుతుంది. అండ్ మన కింద చూసుకుంటే సిల్ క్రోమ్ ట్రీట్మెంట్లో అయితే సీట్ డిజైన్ ఇచ్చారు. కింద దాని కింద మనకి ఫాగ్ ల్యాంప్ అయితే ఇచ్చారు దాని మధ్యలో. అండ్ మనకు చూసుకుంటే ఇక్కడ మనకి పైన మనకి రెయిన్ సెన్సింగ్ వైపర్స్ అట్లాంటివి ఏం లేవు, కానీ మనకి బ్యూటిఫుల్ ఫ్రేమ్ వైపర్స్ అయితే ఇక్కడ అయితే మనకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది విత్ వాషర్స్, ఆ ఎక్స్పోజర్ వాషర్స్ అనమాట అవి. అండ్ నెక్స్ట్ మనం చూసుకుంటే ఇది మనకి బలీనోనే, మన మారుతి సుజుకిలో నెక్సాలో ఉండే బలీనోనే, కానీ మనకి చాలా డిఫరెన్స్ చూసుకోవచ్చు ఆ కార్కి ఈ కార్కి.
మనకి ఇది యూజువల్గా మారుతి సుజుకిలో బలేనో అని తెలుసు, కానీ బలేనోకి దీనికి చాలా డిఫరెన్స్. ఇక్కడ మనకి డిఫరెన్స్ చూసుకోవచ్చు. లైక్ ఈ ఈ గ్రిల్ డిజైన్ కానీ కింద ఈ బియర్డ్ డిజైన్ అయితే మనకి పూర్తి ఓవరాల్ డిఫరెన్స్ అయితే మనకి బలేనోకి దీంట్లో అయితే మనకి ప్రొవైడ్ చూసుకోవచ్చు.
ఇది టొయోటా లైనప్లో వస్తుంది. లైక్ మన ఆ గ్రిల్ కానీ ఆ కింద ముస్టాచ్ డిజైన్ కానీ what ever మీరు చూసుకోవచ్చు.
అండ్ ఇంకా చేంజ్ ఏంటంటే మనకి టొయోటో ఎంబ్లమ్ అండ్ ఇక్కడ మనకి లెంత్ విడ్త్ వచ్చేసి one seven four five mm అయితే ఇక్కడ మనకి ప్రొవైడ్ చేయడం జరుగుతుంది.
బలెనోకి దీనికి చాలా డిఫరెన్స్ డిఫరెన్స్ అయితే మీరు చెప్పొచ్చు. ఇది కొంచెం స్టైలిష్గా బోల్డ్గా like ఒక టైప్ ఆఫ్ విలన్ టైప్ అయితే నాకు కనపడుతుంది.
విడ్త్ వచ్చేసి ఒకసారి మనం సైడ్ ప్రొఫైల్కి వెళ్ళిపోతే,
దాని మీద చూసుకుంటే సైడ్ సైడ్ వ్యూకి వచ్చేస్తే
సో ఈ వెహికల్ అయితే మనకి హ్యాచ్ బ్యాక్ వెహికల్ అనమాట. మనకి sub four meter hatch back కింద అయితే వెహికల్ కింద అయితే వస్తుంది. సో దీని లెంత్ వచ్చేసి మాత్రం three nine nine zero mm అయితే ఇక్కడ మనకైతే ప్రొవైడ్ చేయడమే జరుగుతుంది. అండ్ ఇక్కడ మనకి గ్రౌండ్ క్లియరెన్స్ చూసుకుంటే
వన్ సెవెంటీ ఎంఎం ప్రొవైడ్ చేశారు. అండ్ మనం వీల్ సెక్షన్కి వచ్చేస్తే ఇక్కడ మనకి
వచ్చేసి మనకి one ninety five one ninety five by fifty five R sixteen tyres అయితే మనకైతే ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఇది వచ్చేసి ప్రిసిషన్ కట్ అలాయ్ వీల్స్ అనమాట. అండ్ ఇక్కడ మనకి చూసుకోవచ్చు disc brakes, disc brake calipers అయితే ఇక్కడ ప్రొవైడ్ చేశారు. టొయోటా సింబల్ అయితే ఇక్కడ మనకి ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అండ్ ఇక్కడ మనకి ఒకసారి పైన ఓవర్ వ్యూకి వచ్చేస్తే ఇక్కడైతే మనకి బాడీ కలర్ ఓవర్ వ్యూ అయితే ఓవర్ వ్యూ అయితే మనకి ప్రొవైడ్ చేశారు. అండ్ ఇక్కడ మనం చూసుకుంటే ఎల్ఈడి టర్న్ ఇండికేటర్స్ అయితే ఇక్కడ ప్రొవైడ్ చేశారు. అండ్ ఇక్కడ మనం చూసుకుంటే కెమెరా అయితే ఇక్కడ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అండ్ అండ్ ఇక్కడ మనం చూసుకుంటే కింద మనకి సార్ట్ ఆఫ్ బ్లాక్ ట్రీట్మెంట్ అయితే ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అండ్ ఇక్కడ మనకి లైక్ సైడ్కి వచ్చేస్తే పైన మనకి లైక్ బాడీ కలర్ ఇచ్చారు. బట్ ఇక్కడ చూసుకుంటే మనకి ఇక్కడ నుంచి ఈ డోర్ ఫ్రేమ్స్ మట్టుకైతే మనకి బ్లాక్ కలర్ అయితే ఇక్కడ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అండ్ ఒకసారి డోర్ హ్యాండిల్స్కి వచ్చేస్తే మనకైతే ఇక్కడ క్రోమ్ ట్రీట్మెంట్ అయితే రిక్వెస్ట్ సెన్సార్ అయితే ప్రొవైడ్ చేశారు. క్రోమ్ ట్రీట్మెంట్ డోర్ హ్యాండిల్స్ అయితే ఇక్కడ మనకైతే ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అండ్ రేర్ టైర్ సెక్షన్కి వచ్చేస్తే same as front tyre, but ఇక్కడ సైజ్ సైజ్ ప్రకారం అయితే, కానీ ఇక్కడ మనకైతే ఫ్రంట్ డిస్క్ బ్రేక్ ఇస్తే వెనకాల అయితే డ్రమ్ బ్రేక్ అయితే ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అండ్ బ్యాక్ డోర్కి వచ్చేసి ఇక్కడైతే మనకి క్రోమ్ క్రోమ్ హ్యాండిల్ బార్స్ అయితే ఇక్కడ ఇవ్వడం అయితే జరుగుతుంది. అండ్ ఇక్కడ మనం చూసుకుంటే క్రోమ్ సార్ట్ ఆఫ్ ట్రీట్మెంట్లో ఈ బ్యూటిఫుల్గా అయితే డిజైన్ చేశారు. ఇక్కడ లైక్ వెనకాల ఈ సి పిల్లర్ నుంచి మనకి ఫ్రంట్ ఏ పిల్లర్ దాకా అయితే వెళ్ళడం అయితే జరుగుతుంది ఈ క్రోమ్ ట్రీట్మెంట్. అండ్ పైన మనకి చూసుకుంటే షార్క్ ఫిన్ యాంటీనా కాదు కానీ లైక్ ఇక్కడ మనకి నార్మల్ యాంటీనా అయితే ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. రూఫ్ రైల్స్ అయితే ఇక్కడ అయితే మనకి ఏం లేవు. అండ్ ఇక్కడైతే మనకి కంటిన్యూస్ స్పాయిలర్ అయితే ఇక్కడ ఇవ్వడం అయితే జరుగుతుంది. ఒకసారి మనము బ్యాక్ వ్యూకి వచ్చేస్తే అండ్ ఇక్కడ మనకి సేమ్ ఇక లైక్ చేంజెస్ అయితే ఏమి ఉండవు మనకి లైక్ బెలినోకి దీనికి వెనకాల కట్ జస్ట్ ఇక్కడ గ్లాంజా అని నేమ్ మారుద్ది, వేరే నేమ్ మారుద్ది, మిగతా అంతా ఇక సేమ్ యాజ్ బలెనో అయితే చెప్పుకోవచ్చు మనము. ఇక్కడ మనకి చూసుకుంటే రేర్ స్టాప్ ల్యాంప్ అయితే ఇక్కడ ప్రొవైడ్ చేశారు. అండ్ ఇక్కడ మనం చూసుకుంటే రేర్ డిఫాగర్ అయితే ఇక్కడ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. రేర్ వైపర్ అండ్ వాషర్ చూసుకుంటే ఇక్కడైతే మనకి ఇక్కడ అయితే వాషర్ అయితే ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అండ్ ఇక్కడ మనం చూసుకుంటే రేర్ కెమెరా అయితే ఇక్కడ అయితే మనకి ప్రొవైడ్ చేశారు. అండ్ ఇక్కడ మనం చూసుకుంటే Toyota logo and chrome treatment అయితే గ్లాంజా అయితే ప్రొవైడ్ గ్లాంజా అని ఇక్కడ రాయడం జరుగుతుంది. అండ్ ఇక్కడ మనకి సి షేప్ టేల్ ల్యాంప్స్ అయితే ఇక్కడ ప్రొవైడ్ చేశారు. ఇక్కడ మనకి హాలోజన్ బల్బ్ అయితే ఇచ్చారు. అండ్ ఇక్కడ మనకి హాలోజన్ రేర్ ల్యాంప్ అయితే ఇక్కడ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అండ్ ఇక్కడ మనం చూసుకుంటే rear reflector four parking sensors అయితే మనం ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అండ్ ఇక్కడ నెంబర్ ప్లేట్ కింద చూసుకుంటే నెంబర్ ప్లేట్ లైట్స్ అయితే ఇక్కడ ప్రొవైడ్ చేశారు. ఇక్కడ బూట్ ఓపెన్ చేయడానికి ఇక్కడ బూట్ ఓపెన్ బటన్ ఇచ్చారు. ఒకసారి బూట్ గురించి చూసుకుంటే ఇక్కడ మీకు ఇంకోటి చూసుకుంటే లైక్ ఇక్కడ మనకి బూట్ ఓపెనింగ్ బటన్ ఇచ్చారు. అండ్ ఇక్కడ మనకి బూట్ ఓపెనింగ్ రిక్వెస్ట్ సెన్సార్ అయితే ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. డోర్ హ్యాండిల్స్కే కాకుండా వెనకాల మనకి బూట్ బూట్ ఓపెనింగ్ రిక్వెస్ట్ సెన్సార్ అయితే ఇక్కడ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అండ్ ఇక్కడ మనకి చూసుకుంటే పార్సల్ షెల్ఫ్ అయితే ఇక్కడ ప్రొవైడ్ చేశారు. అండ్ ఇక్కడ మనం చూసుకుంటే బూట్ ల్యాంప్ అయితే ఇక్కడ ఇచ్చారు. అది లైక్ మనం స్విచెస్ కంట్రోల్ చేసుకోవడానికి అయితే ఇక్కడ ప్రొవైడ్ చేశారు. అండ్ ఇక్కడ మనకి రైట్ సైడ్ కూడా చూసుకుంటే ఇక్కడైతే ఏం లేదు. ఈ బూట్ వచ్చేసి మనకి త్రీ ఎయిటీన్ లీటర్స్ బూట్ అయితే ఇక్కడ ప్రొవైడ్ చేశారు. అండ్ ఇక్కడ మనకి కింద చూసుకుంటే స్పేర్ వీల్ అయితే ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. స్టీల్ వీల్ అన్నమాట. ఫిఫ్టీన్ ఇంచెస్ స్టీల్ వీల్ అయితే ఇక్కడ ప్రొవైడ్ చేశారు వీళ్ళు. Sorry sixteen inches fifteen inches steel అయితే ప్రొవైడ్ చేయడం జరుగుతుంది ఇక్కడ వీళ్ళు. అండ్ ఇది ఓవరాల్ బూట్స్ వ్యూ. అండ్ ఇక్కడ మనం చూసుకుంటే లైక్ ఇక్కడ మనకి సిక్స్టీ ఫార్టీ స్ప్లిట్ సీట్స్ అయితే ఇక్కడ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది ఇక్కడ. అండ్ సమ్ ఎక్స్పోజర్స్ అయితే ఇక్కడ జరుగుతుంది మనకి ఇక్కడ ఇవ్వడము. ఒకసారి అయితే మనం ఒకసారి ఇంటీరియర్కి వెళ్ళి చూద్దాం. ఇక్కడ చూసుకుంటే forty five litres fuel tank అయితే ఇక్కడ provide thirty seven litres fuel capacity tank అయితే ఇక్కడ మనకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. సో గైస్ ఒకసారి అయితే మనము రేర్ సీట్లోకి వెళ్ళి రేర్ సీట్ కంఫర్ట్ ఎట్లుంది అనేది ఒకసారి తెలుసుకుందాం. సో ఒకసారి అయితే చూద్దాము.
సో గైస్, ఒకసారి మీరు ఇక్కడ చూసుకోవచ్చు, నాకైతే లెగ్ రూమ్ అయితే సఫిషియెంట్గా ఉంది. ఈ ఫ్రంట్ సీట్ మొత్తం వెనక్కన్న తర్వాత నేను మీకు నా లైక్ ఇక్కడ ఉన్న స్పేస్ గురించి మాట్లాడుతున్నా. అండర్ థై సపోర్ట్ అయితే బెస్ట్ అని చెప్పుకోవచ్చు. అండ్ ఇక్కడ మనకి నీ రూమ్ కూడా బాగుందని చెప్పుకోవచ్చు. లెగ్ రూమ్ కూడా అడిక్వేట్ అని చెప్పుకోవచ్చు లెగ్ రూమ్ ప్రకారం అయితే. అండ్ ఇక్కడ నా హైట్ వచ్చేసి ఫైవ్ పాయింట్ ఎయిట్ ఫీట్. నాకైతే హెడ్ రూమ్ అయితే సఫిషియెంట్ అని చెప్పుకోవచ్చు. కానీ నాకన్నా హైట్ ఉన్న వాళ్ళకి సిక్స్ సిక్స్ అట్లా ఉన్న వాళ్ళైతే మాత్రము కొంచెం ఇబ్బంది పడే ఛాన్సెస్ ఉన్నాయని చెప్పుకోవచ్చు. అండ్ మనం ఒకసారి డోర్ గురించి మాట్లాడుకుందాం. బంద్ చేసాం. సరే, మనం ఇక్కడ డోర్ గురించి మాట్లాడుకుందాం. డోర్ గురించి వచ్చేస్తే ఇక్కడైతే మనకి మొత్తం హార్డ్ ప్లాస్టిక్ అయితే ఇక్కడ ఇచ్చారు. ఇక్కడ చూసుకుంటే మనకి సాఫ్టెస్ట్ మెటీరియల్స్ అయితే ఇక్కడ లెదర్తో అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. ఇక్కడ మనకి గ్లాసీ బ్లాక్, పియానో బ్లాక్ అయితే ఇక్కడ ఇచ్చారు. అండ్ ఇక్కడ మనకి windows up and down switch అయితే ఇక్కడ ప్రొవైడ్ చేశారు. అండ్ ఇక్కడ మన డోర్ హ్యాండిల్స్ చూసుకుంటే మనకైతే క్రోమ్ ట్రీట్మెంట్లో ఇచ్చారు. అండ్ లాకర్స్ అయితే మనకి ఇక్కడ బ్లాక్లో ఇచ్చారు ఇది. అండ్ ఇక్కడ మనకి వన్ లీటర్ బాటిల్ అయితే పెట్టుకోవచ్చు ఫ్రీగానే. స్టోరేజ్ కూడా ఎక్కువ లేదని చెప్పొచ్చు. ఆర్మ్రెస్ట్ అయితే మాత్రం లెదర్తో చాలా సాఫ్ట్ సాఫ్ట్ చేసి ఇచ్చారని చెప్పుకోవచ్చు. బ్లాక్ స్టిచెస్ అయితే ఇక్కడైతే మనకి ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఇది ఓవరాల్ డోర్ వ్యూ అనమాట. అండ్ ఇక్కడ మనకి చూసుకుంటే ఈ కంపెనీ వాళ్ళది ప్రీమియం స్పీకర్స్ అయితే ఇక్కడ స్పీకర్స్ అయితే ఇక్కడ మనకి ప్రొవైడ్ చేయడం అయితే జరుగుతుంది. ఒకసారి మనము రేర్ ఆర్మ్రెస్ట్ రేర్ సీట్ గురించి మాట్లాడుకున్నట్లయితే ఇక్కడైతే మనకి టాప్ ఎండ్ వేరియంట్లో ఆర్మ్రెస్ట్ అయితే ఏం ప్రొవైడ్ చేయలేదు. దాని ప్లేస్లో మనకైతే ఇక్కడ లైక్ హెడ్ రెస్ట్ ఇచ్చారు త్రీ ప్యాసింజర్స్కి. అండ్ ఇక్కడ మనకి seat three point seat belts అయితే ఇచ్చారు ఇక్కడ మనకి. అండ్ ఇక్కడ మనం చూసుకుంటే గ్రాబ్ హ్యాండిల్స్ అయితే ఇక్కడ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది విత్ టోయింగ్ హుక్. అండ్ ఇక్కడ మనం చూసుకుంటే లైట్ ప్లేస్మెంట్ అయితే ఇక్కడ చేశారు. అండ్ ఇక్కడ మనకి లెఫ్ట్ సైడ్ కూడా చూసుకుంటే ఇది ఇచ్చారు మనకి హ్యాండిల్, కానీ ఇక్కడైతే మనకైతే హుక్ అయితే ప్రొవైడ్ చేయలేదు. అండ్ ఇక్కడ మనం చూసుకుంటే కింద ఏసీ గురించి మాట్లాడుకుంటే ఇక్కడ మనకి ఏసీ మంచిగా ఇక్కడ ప్రొవైడ్ చేశారు. ఇక్కడ మనం రెగ్యులర్ తీసుకొచ్చామన్నమాట ఏసీని. అండ్ ఇక్కడ మనం చూసుకుంటే ఛార్జింగ్ పోర్ట్స్ అయితే ఇక్కడ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అది వచ్చేసి C type and U S B A type అయితే ఇక్కడ ప్రొవైడ్ చేశారు. అండ్ ఇక్కడ మనకి సమ్ కైండ్ ఆఫ్ స్టోరేజ్ అయితే ఇక్కడ ప్రొవైడ్ చేశారు. అండ్ ఇది overall front dash board view అయితే మనం చెప్పుకోవచ్చు ఇది ఫ్రంట్ ఫ్రంట్. అండ్ ఇక్కడ మనం చూసుకుంటే S R S air bag, six air bags standard అయితే ఇవ్వడం జరుగుతుంది. హైట్ అడ్జస్టబుల్ సీట్ బెల్ట్స్ అయితే ఇవి కావు. అండ్ ఇక్కడ మనం చూసుకుంటే సిక్స్టీ ఫార్టీ స్ప్లిట్కి సంబంధించిన సీట్స్ అన్నమాట ఇవి. సో ఇది ఓవరాల్ బ్యాక్ అనమాట. సో ఒకసారి మనం ఫ్రంట్ సీట్కి వెళ్ళి ఫ్రంట్ సీట్ కంఫర్ట్ గురించి అయితే మాట్లాడుకుందాం. అంతకన్నా ముందు ఒకసారి మనం ఈ డోర్ గురించి అయితే మాట్లాడుకుందాం. ఇక్కడ మనం చూసుకుంటే సేమ్ మనకి బ్యాక్ సైడ్ సీట్కి ఎట్లా ఇచ్చారో అట్లనే ప్రొవైడ్ చేశారు. ఎట్లా అంటే మనకి పైన అయితే హార్డెస్ట్ ప్లాస్టిక్ అయితే ఇచ్చారు, కింద అయితే మనకి సాఫ్ట్ టచ్ లెదర్ అయితే ఇక్కడ ప్రొవైడ్ చేసిన జరుగుతుంది. ఇక్కడ మళ్ళీ హార్డెస్ట్ ప్లాస్టిక్, అట్లనే ఇక్కడ స్పీకర్స్. ఇక్కడ మనం చూసుకుంటే one litre water water bottle holder ఇచ్చారు. ఇక్కడ కొంచెం స్టోరేజ్ స్పేస్ ఇక్కడ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అండ్ ఇక్కడ మనకి gloss black finish with power windows అయితే ఇక్కడ ప్రొవైడ్ చేశారు. అండ్ ఇక్కడ మనం చూసుకుంటే క్రోమ్ ప్లేట్ హ్యాండిల్స్ అయితే ఇచ్చారు, డోర్ హ్యాండిల్స్. అండ్ ఇక్కడ మనం చూసుకోవచ్చు ఓ డోర్ అన్లాకర్ అనమాట. అండ్ అండ్ ఇక్కడ మనం చూసుకుంటే ట్వీటర్స్ అయితే ఇక్కడ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అండ్ ఇక్కడ చూసుకుంటే మనకి ఏసీ వెంట్స్ అయితే ప్రొవైడ్ చేశారు విత్ గ్లాసీ బ్లాక్ ఫినిష్ అనమాట. అండ్ ఇక్కడ ఎయిర్ బ్యాగ్ అని రాసింది. గ్లవ్ బాక్స్ మాట్లాడుకున్నట్లయితే మనకి డీసెంట్ స్పేస్ అయితే ఇక్కడ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అండ్ లోపల అయితే మనకైతే లైట్ అయితే ఏం ప్రొవైడ్ చేయలేదు. అండ్ సీట్ గురించి మాట్లాడుకున్నట్లయితే అందర్ టైర్ సపోర్ట్ అయితే బెస్ట్ అని చెప్పుకోవచ్చు. లెగ్ రూమ్ అడిక్వేట్. అండ్ ఇక్కడ మనం చూసుకుంటే నీ రూమ్ కూడా సఫిషియెంట్ అని చెప్పుకోవచ్చు. హైట్ ప్రకారం కూడా నా హైట్కి సెట్ అయ్యేటట్టయితే చాలా బాగుంది. నాకన్నా హైట్ ఉన్న వాళ్ళు కూడా ఫ్రీగా కూర్చోవచ్చు అయితే ఇక్కడ నేను చెప్పుకోవచ్చు. అండ్ ఇక్కడ మనం చూసుకుంటే మాన్యువల్ అడ్జస్టబుల్ సీట్స్ అనమాట ఇవి. ఇది ఓవరాల్ సీట్. ఒకసారి నేనైతే మొత్తం డ్రైవర్ వెళ్ళి మొత్తం చెప్తాను మీకు. మంచి డ్రైవర్ సైడ్కి వచ్చేసి అయితే మనకి ఇక్కడ చూసుకుంటే ఫస్ట్ ఇక్కడ చూసుకుంటే మనకి హెడ్స్అప్ డిస్ప్లే గురించి అయితే ఇక్కడ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. లైక్ ఇన్ఫర్మేషన్ హెడ్స్అప్ డిస్ప్లేకి సంబంధించిన బటన్స్ అయితే ఇవి. Traction control, camera view, auto on off, headlight level, ఇంకా ఇంజన్ స్టాప్ స్టాప్ అయితే ఇక్కడ ఇచ్చారు. అండ్ ఇక్కడైతే మనకి ఏసీకి సంబంధించిన వెంట్స్ అయితే ఇక్కడ ఇచ్చారు. అండ్ ఇక్కడ కొన్ని వెంట్స్ అయితే ఇక్కడ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. డోర్ గురించి మాట్లాడుకున్నట్లయితే మనం డోర్ గురించి మాట్లాడుకున్నట్లయితే ఇక్కడైతే మనకి సేమ్ అన్ని డోర్స్ ఎట్లున్నాయి అట్లే ఉన్నాయి. ఇక్కడ మనం చూసుకుంటే windows up and down switches ఇచ్చారు. Driver side one touch up and down అయితే ఇక్కడ ఇచ్చారు. అండ్ ప్యాసింజర్ సైడ్ అండ్ ఇక్కడ మనం చూసుకుంటే child lock, lock unlock. And ఇక్కడ మనం చూసుకుంటే ఓవర్ వేమ్ కంట్రోల్ చేసి ఇచ్చారు. ఓవర్ వేవ్ బటన్స్ అనమాట. గ్లాస్ బ్యాక్ మీద అయితే ఇచ్చారు, చాలా బాగున్నాయి. అండ్ ఇక్కడ స్పీకర్స్, ట్వీటర్స్. ఒక్కసారి మనము లోపలికి వచ్చే వచ్చేస్తే ఇది ఓవరాల్ డాష్ బోర్డ్ వ్యూ అనమాట. మనం ఒకసారి ఈ స్క్రీన్ పేరు వచ్చేసి మాత్రం స్క్రీన్ పేరు వచ్చేసి స్మార్ట్ ప్లే ప్రో ప్లస్ అని అయితే కంపెనీ వాళ్ళకి పిలవడం జరుగుతుంది. ఇది మనకి అదర్ మారుతి నెక్సా కార్స్లో ఎట్లున్నదో సేమ్ అట్లనే ఉంది. ఈ ఈ లైక్ ఇక యూజువల్ మారుతి అనమాట. Like fuel economy. Next ఇక్కడ డివైస్ గురించి ఇచ్చారు. సెట్టింగ్స్లో చూసుకుంటే మనకైతే లాట్స్ ఆఫ్ ఇన్ఫర్మేషన్ అయితే ఇక్కడ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అండ్ ఇక్కడ మనం చూసుకుంటే రేంజ్ గురించి అయితే ఇక్కడ ఇచ్చారు. అండ్ ఇక్కడ మనకి ఇన్స్ట్రుమెంట్ క్లస్టర్ గురించి మాట్లాడుకున్నట్లయితే ఇక్కడ మనకైతే లాట్స్ ఆఫ్ ఇన్ఫర్మేషన్ అయితే ఇక్కడ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. Power and torque, axle brake గురించి అయితే ఇక్కడ గ్రాఫ్ గ్రాఫ్లో అయితే ఇస్తారన్నమాట. ఇలా చూ గ్రాఫ్లో అయితే ఇచ్చారు. నెక్స్ట్ ఇక్కడ చూసుకుంటే ఏం లేదు. నెక్స్ట్ ఇక్కడ చూసుకుంటే మనకి basic information like average fuel economy, ఎంత రేంజ్ అయితే ప్రొవైడ్ చేసే టైమర్. నెక్స్ట్ దీనిలో లాంగ్ ప్రెస్ చేసి పట్టుకుంటే ఈ బటన్ని మనకైతే ఇక్కడ లైక్ ఐడల్ స్టాప్ ఇవన్నీ ఇచ్చారు. లైక్ ఇది ఇది మన ఓవరాల్ ఇన్ఫర్మేషన్ అనమాట. నెక్స్ట్ లెఫ్ట్ సైడ్ చూసుకుంటే మనకైతే టాకోమీటర్, రైట్ సైడ్ అయితే మనకి స్పీడోమీటర్ అయితే ఇచ్చారు. అండ్ ఇక్కడ మనకి ఫ్యూయల్ గేజ్ ఇండికేటర్ ఇచ్చారు. నెక్స్ట్ ఇక్కడ మనకి ఇంజన్ టెంపరేచర్ ఇండికేటర్ అయితే ఇచ్చారు. అండ్ ఈ హజార్డ్ లైట్స్ బాగా సౌండ్ చేస్తాను, కొంచెం పాపేద్దాం. నెక్స్ట్ ఇక్కడ మనం చూసుకుంటే వైపర్ సంబంధించిన కంట్రోల్స్ అయితే ఇచ్చారు. అండ్ రైట్ సైడ్ మనకి చూసుకుంటే మనకి లైక్ హెడ్ లైట్ సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే ఇక్కడ ప్రొవైడ్ చేశారు. అండ్ ఇక్కడ మనం చూసుకుంటే టొయోటా లోగో, ఇక్కడ మనం చూసుకుంటే ఇన్ఫర్టైన్మెంట్ ఆడియో కంట్రోల్స్, అండ్ ఇక్కడ మనం చూసుకుంటే క్రూజ్ కంట్రోల్ సంబంధించిన స్విచెస్ అయితే ఇక్కడ ప్రొవైడ్ చేశారు. అండ్ ఇక్కడ మనం చూసుకుంటే కాల్స్ సంబంధించిన కంట్రోల్స్ అండ్ వాయిస్ కమాండ్ సంబంధించిన అయితే ఇక్కడ ప్రొవైడ్ చేయడం అయితే జరుగుతుంది. గేర్ మనకు చూసుకుంటే ఇక్కడ మనకైతే ఆటోమేటిక్ గేర్ బాక్స్ అయితే ఇక్కడ ప్రొవైడ్ చేశారు. అండ్ ఇక్కడ some kind of storage space ఇక్కడ ఇచ్చారు. అండ్ ఇక్కడ మనం చూసుకుంటే ట్వెల్వ్ వోల్ట్ అవుట్పుట్ అయితే ఇచ్చారు. యూఎస్బి సాకెట్ అయితే ఇక్కడ ఇచ్చారు. అండ్ ఇక్కడ మనకి ట్విన్ కప్ హోల్డర్స్ అయితే ఇచ్చారు. అండ్ ఇక్కడ మనం చూసుకుంటే మాన్యువల్ హ్యాండ్ బ్రేక్. అండ్ ఇక్కడ మనం చూసుకుంటే గ్లవ్ బాక్స్ అయితే ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. యూజువల్గా మారుతి కార్స్ ఎట్లుంటే అట్లే ఉంది. అండ్ ఇక్కడ మనం చూసుకుంటే ఏసీ కంట్రోల్స్ అయితే ఇక్కడ ప్రొవైడ్ చేయడం అయితే జరుగుతుంది. ఆటోమేటిక్ క్లైమేట్ కంట్రోల్ అన్నమాట ఇది. అండ్ ఇక్కడ మనం చూసుకుంటే ఏసీ వెంట్స్ అయితే ఇక్కడ ప్రొవైడ్ చేశారు.
Sorry, I still can't understand you.
and ఇక్కడ మనం చూసుకుంటే hazard lights అయితే ఇక్కడ provide చేశారు.
Please make sure there is no background noise and try again.
ఇది ఓవరాల్ ఈ డాష్బోర్డ్ వ్యూ. అండ్ కొంచెం మన పైకి వచ్చేస్తే ఇక్కడ అయితే మనకి ఆటో డిమ్మింగ్ ఐఆర్విఎం అయితే ఇక్కడ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అండ్ ఇక్కడ మనకి లైట్ ప్లేస్మెంట్ అయితే ఇక్కడ ఇచ్చారు. అండ్ ఇక్కడ మైక్ ప్లేస్మెంట్ ఇచ్చారు. అండ్ ఇక్కడ మనం చూసుకుంటే వ్యానిటీ మిర్రర్ అయితే ఇచ్చారు with light. And left left side కూడా మనకి ప్యాసింజర్ సైడ్ కూడా అయితే వ్యానిటీ మిర్రర్ విత్ లైట్ అయితే ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఇది ఓవరాల్ వ్యూ అనమాట. సో ఒకసారి మనం నెక్స్ట్ నెక్స్ట్ ఇక్కడ చూసుకుంటే మనకి ఈ ప్రజెంట్ ఈ కార్ ఇంట్రెస్టింగ్ ఫీచర్ వచ్చేసి ఒకసారి డ్రైవర్ కెమెరా వ్యూ అయితే నొక్కి చూద్దాం. మీరు చూసుకోవచ్చు, ఇది three three sixty degree spin అయితే ఇస్తుంది ఇంటీరియర్ లోపల నుంచి. అండ్ ఇది మనకి బయట కారు బయట గురించి అయితే ఇక్కడ మనకి అయితే స్పిన్ అయితే జరగడం జరుగుతుంది. అండ్ ఇక్కడ మనం చూసుకోవచ్చు, ఇది ఓవరాల్ ఇది కెమెరా వ్యూ అనమాట. అండ్ ఇక్కడ మనం చూసుకుంటే ఇంట్రెస్టింగ్ ఫీచర్ వచ్చేసి మనకి ఈ బటన్ నొక్కితే మనకైతే ఇక్కడ అయితే హెడ్సప్ డిస్ప్లే అయితే ఓపెన్ అవుతుంది. ఒకసారి మీకు నొక్కి చూపిస్తా, చూసుకోవచ్చు. కెమెరా గురించి చూసుకుంటే మనకైతే కెమెరా క్వాలిటీ వచ్చేసి అయితే బాగుంది, అడిక్వేట్ అని చెప్పుకోవచ్చు. విత్ అడాప్టివ్ గైడ్లైన్స్ అయితే మనకి ప్రొవైడ్ చేయడమే జరుగుతుంది. అండ్ ఇక్కడ rear view, rear plus right side view, sensors view and ఇక్కడ మనకి కెమెరా కార్ వ్యూ అయితే ప్రొవైడ్ చేశారు. నెక్స్ట్ ఇక్కడ మనం చూసుకుంటే సో ఇక్కడైతే మనం చూసుకోవచ్చు, మనకైతే హెడ్సప్ డిస్ప్లే అయితే ఓపెన్ ఓపెన్ అవ్వడం అయితే జరిగింది. ఇక్కడైతే మనకి like lots of infor information అయితే ఇక్కడ మనకి ప్రొవైడ్ చేస్తుంది అనమాట. ఇది లైక్ స్పీడ్ కానీ, మనకి ఫ్యూయల్ గేజ్ కానీ, నెక్స్ట్ నావిగేషన్ అయితే, నెక్స్ట్ నావిగేషన్ గేర్ ఇండికేటర్ అయితే ఇక్కడ మనకి లాట్స్ ఆఫ్ ఇన్ఫర్మేషన్ అయితే మనము ఇక్కడ ఇన్స్ట్రుమెంట్ క్లస్టర్లో చూడకుండా లైక్ మనము హెచ్ఎప్ లైక్ కింద చూడకుండా పైన చూసుకోవడానికి అయితే ఇక్కడ మనకైతే ఈ ఫీచర్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. ప్రజెంట్ ఈ సెగ్మెంట్లో యూనిక్ ఫీచర్ అని చెప్పుకోవచ్చు మనము. అండ్ ఇక్కడ మనం చూసుకుంటే లైక్ ఇక్కడ మనకి లైక్ ఈ కంట్రోల్స్ అయితే ఇక్కడ ఇచ్చారన్నమాట. ఇది నొక్కుతున్న కొద్దీ లైక్ మనకి ఇక్కడ మనకైతే ఇది పొజిషన్ అయితే మారడమే జరుగుతూ ఉంటుంది. ఇది ప్రజెంట్ ఈ సెగ్మెంట్లో యూనిక్ ఫీచర్ అయితే మనం చెప్పుకోవచ్చు.
చలో గాయ్స్, ఇక డ్రైవింగ్ అయితే స్టార్ట్ చేద్దాం. ఇదైతే నేనైతే present left foot left foot brake మీద పెట్టి రైట్ ఫుట్ యాక్సిలేటర్ మీద పెట్టి నొక్కా. టూ థౌసండ్ ఆర్పిఎంకి అయితే లిమిటర్ పడ్డది.
హ్యాండ్ బ్రేక్ తీసావా?
నేను ట్రాక్షన్ కంట్రోల్ ఆఫ్ చేయడం మర్చిపోయా.
తీసాను.
సో అదొక ప్రాబ్లమ్. ప్లస్ నేను ఏసీ కూడా ఆఫ్ చేయలేదు. ఆఫ్ చేయకుండా నేను వెహికల్ అయితే పుష్ చేశాను. బట్ ఈ వెహికల్ రెస్పాన్స్ అయితే చాలా బాగుందని చెప్పొచ్చు. మీకు లోయర్ ఆర్పిఎమ్స్ కన్నా మిడ్ ఆర్పిఎమ్స్లో అయితే నీకు మీకు పర్ఫార్మెన్స్ అయితే బాగుంటుంది. లోయర్ ఆర్పిఎమ్స్లో కొంచెం కొంచెం లాగ్ అయితే ఫీల్ అవ్వచ్చు మీరు. బట్ మిడ్ ఆర్పిఎమ్స్లోకి వెళ్తే మాత్రం మీకైతే పర్ఫార్మెన్స్ అయితే చాలా బాగుందని చెప్పొచ్చు. బట్ ఈ సెగ్మెంట్లో ఈ వెహికల్కి అయితే బెస్ట్ అని చెప్పుకోవచ్చు అది. అండ్ మీకు వెహికల్ కూడా చాలా కంట్రోల్లో ఉంది, స్టెబిలిటీగా ఉంది. నాకు ఈ ప్రజెంట్ నేను డ్రైవ్ చేస్తుంది ఆటోమేటిక్. ఇది కొంచెం ఎకనామికల్గా లైక్ మైలేజ్ మైండ్లో పెట్టుకొని మ్యానుఫ్యాక్చర్ చేసి ఉంటున్నారు. సో తొందర తొందరగా గేర్స్ అయితే షిఫ్ట్ అవుతున్నాయి. బట్ మీరు కొంచెం ఎక్సలేటర్ గట్టిగా తొక్కు వదిలేస్తే మాత్రం కొంచెం టైం పడుతుంది గేర్ షిఫ్ట్ అవడానికి. నాకు అది నచ్చింది. నేను నాకు ఎక్కువ నచ్చింది ఏంటి అంటే లైక్ గేర్ షిఫ్టింగ్ అప్పుడు మీరు బెస్ట్ ఆటోమేటిక్ తీసుకున్న మాన్యువల్లో మీ కార్ ఎంజాయ్ చేయాలంటే మాత్రం మాన్యువల్ అయితే పెట్టుకొని డ్రైవ్ చేయండి.
और आओ दोनों कुछ क्या ड्राफ्ट मराना।
నేను ప్రజెంట్ మాన్యువల్ పెట్టుకొని డ్రైవ్ చేస్తే నాకు అది నచ్చింది. ఇదైతే పెద్ద కారు, ఇప్పుడు నేను కారు యొక్క మీకు చూపిస్తుంది. కారు పెద్దది, బట్ అక్కడ బార్డర్ ఉంటుంది. బట్ ఈ కార్లో నేను ఎక్కువ బార్డర్ అయితే ఫీల్ కాలేదు.
ఇది కొంచెం బాగుందని చెప్పొచ్చు, కొంచెం కంఫర్టబుల్గా ఉందని చెప్పొచ్చు. బట్ చెప్తాను కదా, గేర్ మీకు కార్ ఎంజాయ్ చేయాలంటే మాత్రం బెటర్ గో విత్ మాన్యువల్. లేదు మేము ఆటోమేటిక్ తీసుకుంటాము కొంచెం కంఫర్ట్ కావాలంటే మాత్రం ఇందులో మాన్యువల్ పెట్టుకోవచ్చు. నేను ప్రజెంట్ అట్లా డ్రైవ్ చేస్తాను. నాకైతే మాన్యువల్ మోడ్ అయితే నచ్చింది. బట్ ఆటోమేటిక్ ఏంటంటే కంఫర్టబుల్, బట్ ఆటోమేటిక్లో లైట్గా ఎంజాయ్ చేస్తారని అయితే నేను చెప్పొచ్చు. ప్రజెంట్ మీకు ముందు బంప్స్ కనబడుతున్నాయి కదా, అది వేరే వెహికల్లో ఎక్కువ ఎత్తేస్తుంది, ఈ వెహికల్ ఎట్లా ఎత్తేస్తే చూద్దాం. తక్కువ లైక్ అదే రేట్ మీద తక్కువ ఉంది వేరే వెహికల్స్ కంపేర్ చేసుకుంటే, because ఇది ప్రీమియం హ్యాచ్ బ్యాక్ అని చెప్తున్నారు కదా, ఇది ఇష్యూ కాదు. నాకైతే వెహికల్ అయితే నచ్చింది, డ్రైవింగ్ ఎక్స్పీరియన్స్ కూడా చాలా బాగుందని చెప్పొచ్చు, కంఫర్ట్గా ఉందని చెప్పొచ్చు. సో గైస్, మీరు కొత్తగూడెంలో ఉన్న షోరూమ్ అయితే టొయోటా షోరూమ్ ఒకసారి విజిట్ చేయండి. ప్రజెంట్ ఇవైతే మనకి వెహికల్ అయితే చాలా అవైలబుల్ ఉన్నాయి, టెస్ట్ డ్రైవ్ కూడా అవైలబుల్ ఉంది మనకి ఇవి. సో ఒకసారి మీరు చూసుకోవచ్చు, welcome to Kakatiya Toyota అని చెప్పి మనకైతే welcome అయితే చెప్తున్నారు. అండ్ మీరైతే స్టాఫ్ కూడా చాలా సపోర్టివ్గా ఉంటారు, మీకు మీకు ఏం ప్రాబ్లం ఉన్నా వాళ్ళు చూసుకుంటారు. మీరైతే ఒకసారి విజిట్ చేయండి, మీకైతే నచ్చుతుంది షోరూమ్.